Hi hello welcome back to my channel. నేను మీ vizianagaram pilla. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మన సబ్స్క్రైబర్స్ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా వ్లాగ్ ఏంటో అన్నది మీకు అర్థమైంది కదా, రాఖీ పండగ రోజు తీసిన వ్లాగ్ అనమాట. ఉదయం నుంచి సాయంత్రం వరకు అసలు మేము రాఖీలు ఎవరెవరికి కట్టాము, మా పిల్లలు ఎవరికి కట్టారు, నేను ఎవరికి కట్టాను అన్నది వ్లాగ్ మొత్తం చూసేయండి. ఇంకా మా వారికి అయితే రాఖీ అనేది వాళ్ళ సిస్టర్ అయితే కట్టేస్తుంది అనమాట. చెల్లి అవుతుంది తను. ఫస్ట్ టైం అయితే కడుతుంది. పాపం మా తనకి ఎవరూ లేరు అన్న తమ్ముళ్ళు అనేసి అయితే మా వారికి అయితే కడుతూ ఉందన్నమాట. తను కూడా మా రిలేటివ్సే, కానీ ఏ ఇయర్ కట్టలేదు, ఈ ఇయర్ మాత్రం కట్టింది తను. ఇంకా తను హ్యాపీ, ఇంకా మా వారు కూడా చాలా హ్యాపీ అనమాట. అలాగే మీరు ఎవరైనా నా ఛానల్ని కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో మొత్తం చూసిన తర్వాత లైక్ కూడా కొట్టండి. మీరు కనుక లైక్ కొట్టినట్టయితే నా వీడియో చాలామందికి అయితే యూట్యూబ్ వాడని చూపిస్తాడు. Please like to my video. ఇంకా అన్నయ్య దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. army అన్నయ్య అనమాట. ఇంకా మా అన్నయ్య వచ్చేసి అంటే మా పెదనాన్న వాళ్ళ కొడుకు. అన్నయ్య వచ్చేసి army జాబ్ అనేది చేస్తాడు. చాలా లక్కీ అనమాట మాకు ఈ సంవత్సరం. ఎప్పుడు అన్నయ్య రాడు, కానీ ఈ సంవత్సరం అయితే అన్నయ్య అయితే ఉన్నాడనమాట. లక్కీ అనే చెప్పుకోవాలి నేను. నా ఓన్ బ్రదర్ దగ్గరికి వెళ్ళకపోయినా సరే అన్నయ్య అయితే ఉన్నాడు. ఇంకా అక్క నేను ఊర్లో అక్క అని చెప్తాను కదా, ఇంకా అక్క నేను అయితే వచ్చి అన్నయ్యకి అయితే రాఖీ అయితే కట్టాము. ఇంకా అన్నయ్య వచ్చేసి అయితే 1000 రూపీస్ అయితే ఇచ్చాడనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. నేను ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత నా లైఫ్లో అయితే ఫస్ట్ టైం అయితే అన్నయ్యకి రాఖీ అయితే కడుతున్నాను అనమాట. మ్యారేజ్ కాకముందర ఏంటంటే విజయవాడలో ఉండేదాన్ని, ఇంకా తమ్ముడికి అయితే కట్టేదాన్ని. అలాగే ఇప్పుడు మ్యారేజ్ అయినప్పటి నుంచి కొద్దిగా చాలా దూరం అయిపోయింది కదా, విజయనగరం నుంచి విజయవాడ వెళ్ళాలంటే చాలా కష్టమైపోతుంది. అవి ఎవరికి కట్టేదాన్ని కాదు, అలా ఖాళీగా ఉండేదాన్ని అనమాట. చాలా ఫీల్ అవుతూ ఉండేదాన్ని రాఖీ పండుగ రోజు అబ్బాయి ఎవరు లేరే కట్టడానికి అనేసి. కానీ ఈ సంవత్సరం మాత్రం మా అన్నయ్య అయితే చాలా లక్కీగా ఉన్నాడనమాట. వెళ్ళి కట్టాను అంటే అదొక హ్యాపీనెస్ అనమాట. అది కూడా వాడికి ఫస్ట్ టైం అనమాట నేను కట్టడము. నా ఓన్ బ్రదర్ అయినా సరే ఎప్పుడు army జాబ్కి వెళ్ళిపోతూ ఉండేవాడు, అయ్యేది కాదు. అందుకనేసి ఇక్కడ ఏంటంటే ఇద్దరం జోక్స్ అయితే వేసుకుంటున్నాం అనమాట. ఇంకా ఏంటి ఫ్రెండ్స్, అదనమాట వీడియో. ఇంకా పెద్దమ్మ ఇంకా అన్నయ్య మేము వంటగదిలో ఏం చేస్తున్నామంటే అక్క అయితే టీ అయితే పెడుతుంది. అంటే ఆ రోజు రాఖీ పండగ రోజు ఆఫ్టర్నూన్ అయితే పడింది కదా రాఖీ కట్టాలని. అంటే ఉదయం కట్టకూడదు, మధ్యాహ్నం 1 గంట దాటిన తర్వాత అయితే కట్టాలి అనేసి అయితే అన్నారు కదా. ఇంకా మేము పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే 2:30కి అయితే వెళ్ళి కట్టేసి ఇంకా మళ్ళీ ఒక 3:30 కల్లా మళ్ళీ మా ఊరైతే వచ్చేసాము. వచ్చేసి పిల్లలిద్దరిని అయితే మా అక్క వాళ్ళ ఇంటికి అయితే తీసుకువెళ్ళాము అనమాట. అంటే అక్క వాళ్ళంటే మా బావగారు, మా వారు ఉన్నారు కదా, వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే తీసుకొచ్చాము. వీళ్ళు వచ్చేసి అయితే రణస్థలం దగ్గర అయితే ఉంటారు, కాస్ట్ సెంటర్లో అయితే ఉంటారనమాట. ఇంకా పిల్లలు వాళ్ళ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంక మా పిల్లల్ని ఎలాగో స్కూల్కి మానిపిస్తాం కదా అనేసి వాళ్ళిద్దరిని అయితే బండి మీద అయితే తీసుకొచ్చామన్నమాట. రాగానే చక్కగా ఇద్దరు అక్కల చేత అయితే చక్కగా రాఖీలు అయితే కట్టించేసుకుంటున్నారు. మా పండుబాబు ఎక్కువ సిగ్గుపడిపోతూ ఉంటాడనమాట కొత్త మనుషులు చూస్తుంటే. ఇంకా స్పీడ్ మోడ్లో అయితే పెట్టేశాను అనమాట. చాలా లెంతీగా ఉంది వీడియో, మీకు బోర్ కొడుతుంది అనేసి అయితే మామూలుగానే స్పీడ్
అలాగే ఇయర్ చాలా అంటే చాలా హ్యాపీగా జరిగిపోయింది రాఖీ పండగ. నేను హ్యాపీ, మా పిల్లలు హ్యాపీ, చక్కగా జరిగిపోయింది ఈ ఇయర్ రాఖీ పండగ. చాలా అంటే చాలా బాగా జరిగిందనమాట. ఇంకా మా వారు కూడా వాళ్ళ అక్కల చేత అయితే కట్టించుకున్నారు. ఆ వీడియో క్లిప్ అనేది నేనైతే తీయలేదనమాట, అంటే అవ్వలేదు తీయడానికి, అందుకనేసి. అండ్ మా వారు వెళ్ళి కట్టించుకున్నారు వాళ్ళ అక్కల చేత, ఇంక అందుకని వీడియో క్లిప్ అనేది మిస్ అయింది.
చూసారు డేట్ మొత్తం.
పండు సరిగ్గుండు. వచ్చింది. అక్షంతలు వేయండి ఇప్పుడు, అలాగే కూర్చొని అక్షంతలు వేయండి.
అక్షంతలు కూర్చొని ఇచ్చుడు.
అది చూస్తే పండు.
చెయ్యి కిందకి పెట్టుకుంటే కిందకి దించు. ఆ తమ్ముడికి కూడా వెయ్యి. పెద్ద
పర్లేదులే.
కొంచెం పెట్టు. ఫస్ట్ ఉంది సేమియాలు.
చూసారు కదా.
నువ్వు నువ్వు పెట్టే.
2019 ఏ డేటు?
వాడికి ఎప్పుడే ఎక్కువ అయిపోయింది అటు మా హరిషిత్కి.
ఏ తినలేదు.
తినలేడు.
చిన్నోడు పెట్టు చిన్న.
అగరే పండు.
పాయసం పాయసం.
నాలుగో నెల 12వ నెల.
డన్.
ఓకే.
అది నువ్వు ఇవ్వు, నువ్వు ఇవ్వు అక్కకి, అక్కకి ఇవ్వు. తీసుకో.
మార్చి చూసాను, అదే మార్చి.
పండు.